ఈసారికి కూటమి వస్తుంది, అవతలోడికి ఓటం వస్తుంది. దయచేసి నేను అడిగిన ప్రణాళికల్ని చెయ్యండి. నేను నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా మాట్లాడుతున్నాను. ఈ విషయం ఎవరూ మాట్లాడలా. మన మతాన్ని మనం కాపాడుకుందాం, దయచేసి మన హిందుత్వాన్ని కాపాడుకుందాం. పైన లడ్డు ఇంత ముందులాగా ఉండాలా, అన్నదానం బాగుండాలా, ప్రపంచంలో నలుదిక్కులు వచ్చే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలా, అందరికీ ఉండాలా, అన్ని మతాలు బాగుండాలా.
దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలా.
ఇది నేను మాట్లాడింది. ఈ మా అన్న నాకు
దేవుడి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గెలాల, కూటమి గెలవాలా.
గల ఖచ్చితంగా సీఎం రేసులో సీఎం రేసులో ఉన్నారు, గెలవాలా. నూట నలభై ఐదు నుంచి నూట యాభై సీట్లు నేను అనుకున్న పద్ధతిలో ఎక్కువ మాట్లాడాలి. ప్రతిసారి పింఛన్లే, రోడ్లు బాగుపోయిన పర్లే మాకు పింఛను ఇచ్చాడు. మా ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం లేదు అయినా మూడు వేలు పింఛను ఇచ్చాడు. మా ఇంట్లో మా పిల్లోడు మనవడు గంజాయి తాగుతున్నాడు అయినా నాకు పింఛను ఇచ్చాడు. పింఛను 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 పింఛను. ఒక కుటుంబంలో ఒక ఐదు మంది ఉంటే ఒక ఆవిడే ముసలావిడ ఉంటుంది, మిగతా నలుగురు కూడా పింఛను ఇవ్వనప్పుడు నీ పింఛను కుటుంబం అంతా కాపాడుతుందా? ఇప్పుడు నువ్వే ముసలా ఉన్నామ్మా, నువ్వు డబ్బులు తీసుకునేవో, రేపు నీ బాగాలేకపోతే అంబులెన్స్ వచ్చింది, రోడ్డు బాగలేదో, ఆ రోడ్లో నేను అంబులెన్స్ తీసుకోపోతే పోయి చచ్చిపోయినావు, రోడ్లు బాగాలేవు, నీ పింఛన్ డబ్బులు నిన్ను కాపాడుతుందా? అంబులెన్స్ వేగానే వేస్తుందా? నువ్వు ఏమైనా ఫ్లైట్ వేసుకుని వెళ్ళగలవు మూడు వేలకి? నీ మూడు వేల కాదు గుర్తుపెట్టుకో. నీ మనం మీ మనవరాలు చదువు కావాలా, నీ మనవడు ఉద్యోగం కావాలా, అవతల వాళ్ళకి జాబు కావాలా, నీ ప్రాణం కూడా బాగుండాలా. ఒక్క పింఛను వల్లే కుటుంబాలు బాగుండవు. స్వార్థం తగ్గించుకొని అన్ని డిపార్ట్మెంట్ చెక్ చేసుకోండి.